జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ కొద్దిగా మన ఛానల్లో మీరు ఆడియో ఇష్యూ ఫేస్ చేస్తున్నారు అని నేను అనుకుంటున్నాను. నాకు వచ్చిన కొన్ని ఫీడ్బ్యాక్స్ ప్రకారం ఇక్కడ మనం కొత్తగా ఛానల్ని స్టార్ట్ చేసి కొత్తగా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాం కాబట్టి మన దగ్గర ఎక్కువగా ఎక్విప్మెంట్ లేదు. ఆడియో ఎడిట్ చేసే అంత పెద్ద పెద్ద సాఫ్ట్వేర్లు కానీ కొంచెం మైక్స్ కానీ లేవు. మనం ఇప్పుడిప్పుడే అన్నీ ఏర్పాటు చేసుకుంటున్నాం. కొంచెం మీరు సహకరిస్తారు, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఫ్యూచర్లో the best audio output, video output మీకు ఇవ్వడానికి మేము ట్రై చేస్తాం మాకున్న పాసిబిలిటీని బట్టి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే బంగ్లాదేశ్. బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి, అది దాన్ని మీరు న్యూస్లో చూస్తున్నారు కదా, దాని గురించి తెలుసుకుందాం. ఓకేనా? మనం అది తెలుసుకోవాలంటే అసలు బంగ్లాదేశ్ అనే దేశం ఎలా పుట్టిందో మీకు తెలుసా? అది మనమే పుట్టించాం. ఎందుకు అంటే నైన్టీన్ సెవెంటీ వన్ ఆ టైంలో పాకిస్తాన్లో ఎలక్షన్స్ జరిగాయి. అప్పుడు షేక్ ముజిబుర్ బీర్ రెహమాన్ గారు, షేక్ హసీనా వాజిద్ గారు ఉన్నారు కదా, వాళ్ళ ఫాదర్ ఆయన గెలిచారు ఎలక్షన్స్లో. అది పాకిస్తాన్లో ఇష్టం లేదు. పాకిస్తాన్ వాళ్ళు బెంగాలీలు పాలించడం వాళ్ళకి ఇష్టం లేదు. ఆ బెంగాలీ వాడు పాలిస్తాడా మనల్ని, ఇదంతా ఏంటని చెప్పేసి వాళ్ళకి అది ఇష్టం లేక వాళ్ళు ఆయనకు అధికారాన్ని ఇవ్వాల రానీలా. వాళ్ళు బంగ్లా ఇప్పుడున్న బంగ్లాదేశీలపై, అప్పుడున్న బెంగాలీలపై దాడులు చేయడం మొదలుపెట్టారు. దాడులు చేయడం, చంపేయడం, ఆడవాళ్ళని రేపులు చేయడం, లక్షల మంది ఆడవాళ్ళని రేపులు చేశారు. చాలా ఇబ్బందులు పెట్టారు. అవి భరించలేక వాళ్ళు కోటి మందికి పైగా శరణార్థులు అంటే ఇమిగ్రెంట్స్ ఇండియాకి వచ్చారు. అప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ గారు ఉన్నారు. ఆవిడ అప్పుడు సిచ్యువేషన్ చూసి, ఇంతమందిని మనం ఎలా భరించగలం, ఇంతమందికి ఫుడ్ షెల్టర్ మనం ఇవ్వగలమా, ఇలా చేసే బదులు ఒక యుద్ధం చేసి వీళ్ళకి సపరేట్ కంట్రీ ఇవ్వడం చాలా బెటర్ మన ఎకానమీకైనా దేనికైనా అని చెప్పేసి ఆమె అనుకొని యుద్ధం చేసి వాళ్ళకి బంగ్లాదేశ్ని ఇప్పించారు. అంటే మన ఆర్మీ రక్తం గారిస్తే మన ఆర్మీ కాంట్రిబ్యూషన్ ద్వారా ఈరోజు బంగ్లాదేశ్ పుట్టింది. కానీ ఆ బంగ్లాదేశ్ వాళ్ళు మాత్రం ఈరోజు పబ్లిక్ జమాది అనే ఒక సంస్థకి, ఒక పార్టీ కోసం వాళ్ళు యాంటీ ఇండియా స్లోగన్లు, ఇండియన్ ఎంబసీలపై దాడి చేయడం, హిందువులపై దాడులు చేయడం, ఇలాంటి పనులు చేస్తున్నారు. రాడికలైజ్డ్ అయ్యి ఏ పాకిస్తాన్ అయితే వద్దనుకొని యుద్ధం చేసి ఇంత చేసి మనం తెచ్చిస్తే వాళ్ళకి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఆ పాకిస్తాన్తో చేతులు కలిపిన ఒక జమాది ఇస్లామీ అనే ఒక పార్టీతో కుమ్మక్కై బంగ్లాదేశ్లో ఇంతవరకు దానికి వన్ పర్సంటేజ్ కూడా ఓటింగ్ అనేది లేదు ఇంతవరకు. షేక్ హసీనా వారు గారు కానీ వాళ్ళ ఫాదర్ కానీ అణిచివేశారు ఆ పార్టీని. ఎప్పుడైతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో షేక్ హసీనా గారు అక్కడున్న కొన్ని ప్రొటెస్ట్ల వల్ల ఆమెకి థ్రెటన్స్ ఉన్నాయని చెప్పి ఇండియా హెల్ప్ తీసుకొని ఇండియాకి వచ్చేసారో, ఆ రోజు ఆ తర్వాత నుంచి హిందువులపై దాడులు చేయడం మొదలుపెట్టారు ఫుల్గా. అప్పుడు ఈ పార్టీ రేస్ అవ్వడం మొదలుపెట్టింది. అప్పుడు మహమ్మద్ యూనుస్ అనే ఒక పప్పెట్ తోలుబొమ్మ ప్రైమ్ మినిస్టర్ని అమెరికా తెచ్చి బంగ్లాదేశ్లో కూర్చోబెట్టింది. వాడు కూర్చున్నామంటే నేను ఇక్కడ గొడవలు ఆపేస్తాను, అది చేస్తా ఇది చేస్తా అన్నాడు. కానీ వాడు అండర్లో ఇప్పటి వరకు one fifty two Hindu temples మీద దాడులు జరిగాయి. మొన్న దీపు చంద్రదాస్ అనే ఒక హిందూ వ్యక్తి బ్లాస్టమీ చేశాడని, అల్లాని తిట్టాడు, అవమానించాడని చంపేశారు. ఎంత క్రూరంగా చంపేశారంటే కాళ్ళతో తన్ని చెట్టుకు ఉరేసి శవాన్ని రోడ్డు మీద ఈడ్చుకెళ్తూ చాలా ఘోరంగా చంపేశారు. చెప్పడానికి నాకే చాలా బాధగా అనిపిస్తుంది ఈ విషయం. ఎంత ఘోరంగా దాడులు చేస్తున్నారు హిందువుల మీద వాళ్ళు. ఇప్పుడు బంగ్లాదేశ్లో పుట్టిన కానుంచి ఆయనకి ఇరవై నాలుగేళ్ళు ఇరవై ఆరేళ్ళు అంటున్నారు సోర్స్ ప్రకారం. ఆయనకు తెలియదా? అన్నేళ్ళు ఆయన ఉన్నాడు. ఇక్కడ మనం బంగ్లాదేశ్లో బతుకుతున్నాం, వాళ్ళ దేవుడికి రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళు పూజించే అల్లా, కానీ ఆయనకు తెలియదా? అలా అంటే చంపేస్తారని ఆయనకు తెలియదా? ఆయన ఎందుకండి అంటాడు? అన్నాడో అనలేడో విచారణ చేయకుండా ఫ్యాక్టరీలో ఒక వ్యక్తి చెప్పాడని చెప్పి వచ్చి అందరూ మూకుముడిగా చంపేశారు. దానికి అలా ప్రూఫ్స్ లేవంటే ఆయన అన్నట్టు వాళ్ళ బంగ్లాదేశ్ పోలీసులే చెప్తున్నారు అల్లాని అవమానించినట్టు ప్రూఫ్స్ లేవని. అది సిచ్యువేషన్. బంగ్లాదేశ్లో ఇంత ఘోరంగా హిందువులపై దాడులు జరుగుతున్నాయి. యాంటీ ఇండియా స్లోగన్స్ తీసుకొస్తున్నారు, ఇండియా మీద హేట్రేట్ పెంచుతున్నారు, ఇంత ఇబ్బందులు పెడుతున్నారు హిందువుల్ని బంగ్లాదేశ్లో మైనార్టీస్గా ఉన్న వాళ్ళని. ఇండియాలో ఒక్క ఇల్లీగల్ ఇమిగ్రెంట్ని బయటికి పంపిస్తా అని మన గవర్నమెంట్ అంటే వందల మంది వేల మంది లేచి మోడీ మైనార్టీస్ని తొక్కేస్తున్నాడు, మైనార్టీ హక్కులను తొక్కేస్తున్నాడు, మమ్మల్ని తొక్కేస్తున్నాడు, పీకేస్తున్నాడు అని చెప్పేసి వస్తారు, మీదకి వస్తారు ఒక్కోడు. మరి ఈరోజు బంగ్లాదేశ్లో హిందువుల్ని చంపేస్తుంటే నోరులు లెగవా, వాయిస్లు రావా? ఎక్కడో ఇజ్రాయెల్ గాజా మీద దాడులు చేస్తే సేవ్ గాజా అని చెప్పి, సేవ్ పాలిస్తాని అని చెప్పి పోస్టులు పెడతారు కదా మన ఇన్ఫ్లుయెన్సర్లు. ఏమమ్మా చిన్మయి శ్రీపద, సమంత రిత్ప్రభు ఇలాంటి వాళ్ళు. మరి బంగ్లాదేశ్ హిందువుల మీద జరిగినప్పుడు ఏమైందమ్మా? వాళ్ళు మైనారిటీలే కదా అక్కడ, అంటే వాళ్ళ వరకే పరిమితమా అది? అంటే హిందువులకు జరిగితే అది తప్పు, అది తప్పు కాదా? ఇదేనా మీ యొక్క సెక్యులరిజం? ఇదేనా? అంతేలే, సెక్యులరిజం పేరుతో ఎప్పటి నుంచో హిందువులు తొక్కిపడేయడం మొదలుపెట్టేశారు ఆల్రెడీ. ఇండియాలో కూడా వెస్ట్ బెంగాల్ అటు సైడు రీసెంట్గా హిందువుల మీద దాడులు జరిగాయి, హిందూ షాపుల మీద, హిందువుల విషయంలోనే అలాంటివి కూడా జరిగాయి ఇండియాలో. కానీ వాయిస్లు రేస్ అవ్వవు. ఎందుకు రేస్ అవుతాయి?
అదే ఇంకొక రెండు ఉన్నాయి, వాటి మీద జరుగుంటేనా వాయిస్లు రేజ్ అయ్యి మనందరికీ రేజ్ అవుతాయి, ఏ లేచి లేచి పడతాయి మన వాయిస్లు. అప్పుడు నేను చెప్తున్నాను ఒకటి గుర్తుపెట్టుకోండి, హిందువులు అవేర్నెస్ తెచ్చుకుంటేనే మీరు బాగుపడతారు. అందరూ సమానం అని నువ్వు మాత్రమే అంటున్నావు, వాళ్ళు అనట్లేదు. వాళ్ళు ఎప్పుడు అవకాశం వస్తుందా అని చూస్తున్నారు. వాళ్ళు వన్స్ మెజారిటీ అయితే నీకు చుక్కలు కనపడతాయి బిడ్డ. బంగ్లాదేశ్లో జరిగేది ఇండియాలో జరగదు, భవిష్యత్తులో జరగకపోదు, గుర్తుపెట్టుకోండి మీరు. అర్థమైందా? మీరు ఒక విషయం తెలుసుకోవాలి, హిందువులు అవేర్నెస్ తెచ్చుకోవాలి. అర్థమైందా? ఒక ముస్లిం ఆయనకి ఏమన్నా అయితే పోవడానికి బొచ్చెడు దేశాలు ఉన్నాయి, ఒక క్రిస్టియన్కి ఏమన్నా అయితే పోవడానికి బొచ్చెడు దేశాలు ఉన్నాయి, హిందూస్కి ఏమన్నా అయితే పోవడానికి ఉంది ఇండియానే. అర్థమైందా? ఇండియాలో కూడా హిందూస్కి వాల్యూ లేకపోతే ఏమీ చేయలేము. ఎక్కడో బంగ్లాదేశ్లో జరిగింది కదా, మనకేమైంది, మనకేమైనా నష్టమా అని మీరు అనుకుంటున్నారు. బంగ్లాదేశ్ ఏమన్నా అక్కడెక్కడో పది దేశాల అవతల ఉందా? నీ పక్కనే అనుకోని ఉందిరా పిచ్చోడా. అక్కడ రాజకీయాన్ని నీ మీద ఇన్ఫెక్ట్ చూపిస్తుంది. కొన్ని వేల మంది ఇమిగ్రెంట్లు అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళు రాడికలైజ్ అవరా? అర్థం చేసుకో. బంగ్లాదేశ్లో హిందువులు మీద చేసిన ఇండియా హిందువులు మీద చేయడా? చేయడనుకుంటావా నువ్వు? గ్యారంటీ ఇవ్వగలవా? కొంతమంది బుద్ధి లేకుండా వచ్చి మాట్లాడతారు, మతం మతం మాదలు. అర్థమైందా? కొంతమంది పేర్లు ఎందుకులే, పేర్లు చెప్పాలనుంది నాకు, కానీ వద్దులే వాళ్ళ పేర్లు ఎందుకు, అవసరమైనప్పుడు ఖచ్చితంగా చెప్తాను వాళ్ళ పేర్లు. ఇలాంటి వాళ్ళకి నేను చెప్తున్నాను, ఇది హిందువుల కంట్రీ ఇండియా. ఇక్కడ హిందూస్ మెజారిటీగా ఉన్నంత వరకే ప్రశాంతంగా ఈ కంట్రీ ఉంటుంది. వన్స్ హిందూస్ మెజారిటీ తగ్గిపోతే ఏమీ చేయలేం, చేయి జారిపోయిందంటే. అర్థమైందా? మీరు ఒక ఓటు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయండి. సరే, మెయిన్ ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నావు నువ్వు బంగ్లాదేశ్ గురించి చెప్పకుండా అంటున్నారే అనుకుంటున్నారా? అయితే బంగ్లాదేశ్కే వచ్చేద్దాం మళ్ళీ. షేక్ హసీనా వాజిద్ వెళ్ళిపోయిన తర్వాత ఈ మహమ్మద్ యూనస్ గాడికి అప్పనంగా ప్రైమ్ మినిస్టర్ పదవి వచ్చేసింది, కష్టపడకుండా వచ్చింది వాడికి. వాడికి ఆ పదవి వచ్చిన తర్వాత దాని మీద వ్యామోహం పెరిగింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే ఎలక్షన్స్ కండక్ట్ చేసి ప్రైమ్ మినిస్టర్ని కూర్చోబెట్టి వాడు వెళ్ళిపోవాలి. అట్లాంటోడు ఎలక్షన్స్ కండక్ట్ చేయకుండా వాడే ప్రైమ్ మినిస్టర్గా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కూడా వచ్చేస్తుంది కొనసాగుతూ, ఈ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరిలో ఎలక్షన్స్ కండక్ట్ చేద్దామని చెప్పాడు వాడు.
అలా చేయాల్సినోడు కాస్త ఇప్పుడు తబ్లిగీ జమాతీ ఈ సంస్థతో చేతులు కలిపి వాళ్ళకి థర్టీ పర్సెంట్ థర్టీ వన్ పర్సెంట్కి పైగా ఓట్ షేర్ రప్పించాడు వాడు. యాంటీ ఇండియా స్లోగన్లు చేసి అక్కడ ఉన్న వాళ్ళని వాడే చంపించి ఇండియా మీద నెట్టేసి అలా అలా చేసి ఇంత దారుణంగా ఏ పాకిస్తాన్ అయితే ఇబ్బంది పెట్టిందో వాళ్ళతోనే చేతులు కలిపేస్తున్నారు చూడు వీళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు. ఎంత విశ్వాసం లేకుండా ఉండాలి ఇండియా మీద వాళ్ళు దాడులు చేస్తూ. ఇది పద్ధతా? విశ్వాసం లేని కుక్కలు అంటారు తెలుసా, అది వీళ్ళకి వర్తిస్తుందేమో మరి, నాకు తెలిసినంతవరకు వీళ్ళకి వర్తిస్తుందని అనుకుంటున్నాను నేను. హిందూస్ అనే వాళ్ళు అవేర్నెస్ తెచ్చుకోండి. ఎక్కడ హిందూ మీద దాడి జరిగినా రెస్పాండ్ అవ్వడం నేర్చుకోండి. ఇజ్రాయెల్ ఉంది, మొన్న ఆస్ట్రేలియాలో జ్యూస్ పైన దాడులు జరిగినా ఇంకెక్కడైనా జరిగినా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. మొన్న కూడా మీరు చూసే ఉంటారు రీసెంట్గా వాళ్ళ రెస్పాన్స్ ఎలా వచ్చిందో. ఎందుకని ఎక్కడున్న జ్యూస్ అయినా మా వాళ్ళే అని వాళ్ళు అనుకున్నారు. మన హిందూస్ కూడా అది నేర్చుకోండి. ఆ రోజు నుపూర్ శర్మ గారు వాళ్ళ బుక్లో ఉంది కోట్ చేసిన దానికే ఆమె మీద ఫుల్ థ్రెటన్స్ తెచ్చాయి చాలా కంట్రీస్. ఆమె సొంత దేశంలో సొంత ఇంట్లో సెక్యూరిటీ పెట్టుకొని బతకాల్సిన పరిస్థితి వచ్చింది. మరి మన హిందువులకి ఏమైందిరా? పబ్లిక్గా మన దేవుళ్ళని అవమానిస్తూ మన వాళ్ళని ఇబ్బంది పెడుతుంటే ఏమైందిరా మీ బతుకులకి? మాట్లాడే చేత కదారా హిందువులకి? బుద్ధి తెచ్చుకోండి అయ్యా. హిందూస్ కొంచెం నేర్చుకోండి వాయిస్ రేస్ చేయడం. సెక్యులరిజం మన ఒక్కరికే కాదు వర్తించాల్సింది, అందరికీ వర్తించాలి. కానీ అందరికీ వర్తించట్లా, హిందూస్ మీదే రుద్దుతున్నారు. అది మీరు అర్థం చేసుకొని బతకండి. సరే ఫ్రెండ్స్, మీకు సిచ్యువేషన్ అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్. కొంచెం ఆడియో ఇష్యూ మీరు ఏమైనా ఫేస్ చేసి ఉంటే I'm so sorry. మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్తో ఈ మాత్రమే ఇవ్వగలం ప్రజెంటు. తర్వాత ఫ్యూచర్లో సాఫ్ట్వేర్లు మంచి మంచి మైకులు పర్చేస్ చేసి the better quality ఇవ్వడానికి ట్రై చేస్తాం. Please understand.
Geo True five G Geo. System home screen page two three. Back. N. Pause recording. N.